Welcome to Apnews5. అధికారులు, ప్రజాప్రతినిధులు సమన్వయంతో పనిచేయాలని, రూరల్ మండలాన్ని రాష్ట్రంలోనే నెంబర్ 1 మండలంగా తీర్చిదిద్దుకునేలా ప్రతి ఒక్కరూ కృషి చేయాలని శ్రీకాకుళం ఎమ్మెల్యే గొండు శంకర్ పిలుపునిచ్చారు. నగరంలోని ఎంపీడీఓ కార్యాలయంలో ఎంపీపీ అంబటి నిర్మల అధ్యక్షతన శనివారం మండల సర్వసభ్య సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ప్రభుత్వ పథకాలపై సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే శంకర్ మాట్లాడుతూ ఇప్పటికే ప్రారంభించిన పనులను అసంపూర్తిగా నిలిపివేయొద్దని, వాటిని పూర్తి చేయాలని, బిల్లులను చెల్లించే బాధ్యత తనదని కాంట్రాక్టర్లకు సూచించారు. నైరా, కల్లేపల్లి గ్రామాల్లో ఎస్సీ సామాజిక భవన నిర్మాణాలను కూడా పూర్తి చేయాలని చెప్పారు. ఫేజ్ 1, 2లో త్రవ్విన రోడ్లను నిర్మాణం పూర్తి చేయాలని సూచించారు. అలాగే మధ్యలో నిలిపివేసిన పనులకు సంబంధించి జిల్లా పరిషత్ నుంచి నిధులు రావాల్సి ఉంటే ఆ నిధులను తెప్పించాలని జెడ్పీటీసీ రుప్ప దివ్యకు సూచించారు. గత ప్రభుత్వం అభివృద్ధిని పూర్తిగా విస్మరించిందని, గ్రామాల్లో కనీస మౌలిక సదుపాయాల కల్పన కూడా చేయకుండా ప్రజలను గాలి కొదిలేసిందన్నారు. గ్రామాల్లో పూర్తి స్థాయిలో మౌలిక వసతులు కల్పించే దిశగా తాను సహాయ సహకారాలు అందిస్తానని చెప్పారు. మన గ్రామాలకు సమన్వయంతో అభివృద్ధి చేసుకుందాం, ప్రభుత్వ పనులకు కాంట్రాక్టర్లు ముందుకు రావాలని తెలిపారు. రాగోలు పంచాయతీని కార్పొరేషన్ పరిధిలోకి తీసుకొచ్చి అభివృద్ధి చేయాలన్న ఆలోచన తమకు ఉందని, ఆ గ్రామంలో సర్వే నిర్వహించి ప్రజల అభిప్రాయాన్ని తెలుసుకోవాలని చెప్పారు. ఈ సమావేశంలో EOPRD Prakash Rao, incharge MPDO Satyanarayana, MRO S Ganapathirao, ZPTC cooption సభ్యులు, మండలంలోని ఎంపీటీసీ సభ్యులు, సర్పంచ్లు, అధికారులు హాజరయ్యారు.
వచ్చి అందులో పాల్గొనే వాళ్ళ సమస్యల్ని మనం అందులో నమోదు చేసుకునే దిశగా మనందరం వాళ్ళకి హెల్ప్ చేయాలి. అలాగే గ్రామంలో మొత్తం అక్కడ డిస్ప్లే చేయబడుతుంది మ్యాప్. అక్కడ ప్రభుత్వ భూములు కానీ అలాగే అటువంటి ఈ మండల ప్రజలకు అందరూ కూడా నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, రాబోయే రోజుల్లో ఈ ఎన్డీఏ కూటమిలో ఈ ప్రభుత్వం నేను ఒక ఎమ్మెల్యేగా ఎన్నికైన సందర్భంగా మన మండలాన్ని మనం అందరం కూడా అభివృద్ధి పదంలోకి కలిసి తీసుకువెళ్ళాలని, దానికి మీరందరూ కూడా సహాయ సహకారాలు అందించాలని, అలాగే నా యొక్క పూర్తి సహాయ సహకారాలు మీకు ఉంటాయని ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ, ఏదైతే ప్రభుత్వం ఇస్తున్న స్కీమ్స్ కానీ అలాగే అభివృద్ధి కార్యక్రమాలు కానీ అన్ని విషయాల్లో కూడా మనం అటు ఉద్యోగస్తులు ఇటు ప్రజాప్రతినిధులు అందరూ కూడా కలిసి అభివృద్ధి పదంలోకి ముందుకు తీసుకెళ్లాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, అలాగే రేపు 1వ తారీఖు నుండి రెవెన్యూ సదస్సులు ప్రతిష్టాత్మకంగా ప్రభుత్వం చేపడుతుంది కనుక దీనికి మీరు కూడా ప్రతి ఒక్కరికి ఇంటిమేషన్ ఇచ్చి మీకు షెడ్యూల్ త్వరలో ప్రకటిస్తారు. 1 సెప్టెంబర్ నుండి ఈ రెవెన్యూ సదస్సులు అనేవి స్టార్ట్ అవుతాయి. కనుక ప్రతి ఒక్క రైతు కానీ ప్రతి ఒక్కరు భూమి ఇష్యూస్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఈ రెవెన్యూ సదస్సులో దరఖాస్తు ఇచ్చి వాళ్ళకి రిసిప్ట్ ఇస్తారు. దీన్ని ఆన్లైన్ చేస్తారు కనుక ఆ సమస్య పరిష్కారం దిశగా మళ్ళీ ముందుకి వెళ్తాం. ఒకవేళ అది పరిష్కారం లేట్ అయినా ఏదైనా మీకున్న రిసిప్ట్ ద్వారా మీరు మళ్ళా రిమైండ్ చేసే అవకాశం ప్రజలకు ఉంది కనుక ఈ మంచి అవకాశాన్ని ప్రతి ఒక్కరూ వినియోగించుకునే విధంగా.